అందరికీ నమస్కారం. ఇటీవల మన రాష్ట్రాన్ని కుదిపేస్తున్న అంశం కల్తీ. మరి ఈ కల్తీ అన్నది ఒక రోజులో జరిగింది కాదు. ఎందుకంటే దీన్ని కొంచెం మనం మూలాల నుంచి మాట్లాడితే తప్ప దీనికి పరిష్కారం రాదు. ఎంతసేపు ఆ పార్టీ వాళ్ళు ఈ పార్టీని, ఈ పార్టీ వాళ్ళని ఆ పార్టీని తిట్టుకుంటూ కూర్చుంటే దీనికి పరిష్కారం దొరకదు. అనేక సంవత్సరాలుగా ఈ కల్తీ అన్నది అనేక రూపాల్లో జరుగుతుంది. పుట్టిన బిడ్డ తాగే పాలు కాంచి వాడే మందుల్లో సహా కల్తీ జరుగుతుంది. కానీ మనం ఇవన్నీ పట్టించుకుంటూ మానేసి మందులో కల్తీ జరుగుతుంది, అదే ఈ ప్రజలందరికీ ముఖ్యమైన విషయం కింద గతంలో కొట్టుకు చచ్చాం. మరి మన ఈ చిన్న చిన్న విషయాల నుంచి మన ఈ కల్తీని అరికెట్టుకుంటూ వస్తే తప్ప పెద్ద విషయాల్లోకి దీన్ని ఆపలేం. మరి జనం అలవాటు పడిపోయారు కల్తీ వస్తువులు తినటానికి. కల్తీ అన్నది ఒక సహజ పదంలా తయారైపోయింది. ఇంకా కల్తీ చేసి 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 ఇది ఎక్కడి దాకా వచ్చిందంటే దైవ సన్నిధి దాకా వచ్చింది. ఇప్పుడు మనం మనోభావాలు దెబ్బతిన్నాయి, పవిత్రత దెబ్బతిందని మనం బాధపడతాం ఒక్కటే పరిష్కారం కాదు దీనికి. కేవలం ఇక్కడ ఒక్క చోట కల్తీ జరగకూడదు, మిగిలిన అన్ని చోట్ల జరిగినా పర్వాలేదు అన్నట్టుగా ఉంది ప్రజల పరిస్థితి. దీనికి ప్రతిదానికి రాజకీయ పార్టీలకి అంటగట్టేసి రాజకీయ పార్టీలు అన్నీ చేయాలంటే కుదరదు. కల్తీ వస్తువులు తింటుంది మనం ప్రజలం. మనకు ఉండాలి ముందు కల్తీ వస్తువులు ఎక్కడెక్కడి నుంచి వస్తున్నాయి, కల్తీ ఏది కల్తీ ఏది కల్తీ కాదన్నది. పార్టీలు ఏవైనా చేయొచ్చు, వారి వ్యక్తిగత ప్రయోజనాల కోసం, రాజకీయ ప్రయోజనాల కోసం. నిజానిజాల సంగతి దేవుడికి తెలియాలి. కానీ ప్రజల కింద మన కళ్ళ ముందు కనిపిస్తుంది ఏంటి? ఈ రోజుల్లో జబ్బు లేనోడు ఎవడు అసలు? ఈ రోజులో ఈ వయసోడికి వైద్యం అవసరం లేదు, వీడు ఫిట్గా ఉన్నాడని చెప్పే పరిస్థితులు ఉన్నాయా? మొత్తం అందరం ఏదో రూపంలో గొల్లైపోయి ఉన్నాం. అలవాట్లు ఉండి గొల్ల ఆరోగ్యం పాడు చేసుకుంటూ ఒక రకమైతే, ఏ అలవాట్లు లేకుండా ఇంటికాడ ఉండి శుభ్రంగా లైఫ్ స్టైల్ లీడ్ చేసే వాళ్ళు ఎక్కువ మందిలో క్యాన్సర్ ఉందని చెప్పడానికి బాధపడవలసిన పరిస్థితులు. మరి దీనికి కారణాలు ఏంటి? మనం పంట వేసిన కాడించి పూర్తి స్థాయి రసాయనాలు. ఈ రసాయనాలన్నీ పెరిగి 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 ఆ వస్తువుల్లోకి వచ్చి, ఆ వస్తువుల్లోంచి మన శరీరంలోకి వచ్చి ఒక రకమైన మన శరీరం కల్తీకి గురవుతుంది. ఇంకోటి ఏంటి, అసలు ఆ వస్తువుల్నే కల్తీ వస్తువులు చేస్తున్నారు. అసలు ఈ దేశంలో కల్తీ కాని వస్తువు ఏంటి? ఏ వస్తువు కల్తీ లేదు. పాలు కాంచి మనం వేసుకునే మందుల దాకా అన్నీ కల్తీ. కాకపోతే మనం ఎవడి అవసరానికి తగ్గట్టు మందు కల్తీ మీద బాధపడేవాడు ఒకడు. బాధపడి ఒకరినొకరు తిట్టుకుంటం వల్ల దీని పరిష్కారం అంటే కాదు. ఎక్కడి నుంచి అయినా సరే ఫుడ్ ఇన్స్పెక్టర్లు వాళ్ళు పనిచేస్తున్నారా లేదా అన్న సంగతి మనం పక్కనడితే, ఎవరికి వాళ్ళం మనం పనిచేద్దాం. మనందరం కలిసికట్టుగా కల్తీ విషయంలో ప్రతి చిన్నదాన్ని సీరియస్గా తీసుకుందాం. లేదంటే మన పూర్వీకులు చేసిన మంచి పని వల్ల ఈ తరం మనం ఉన్నాం. ఇప్పుడు మనం ప్రజల కింద ఎటువంటి బాధ్యత తీసుకోకుండా రాజకీయ పార్టీలకి బానిసల కింద మారిపోయి మన రాష్ట్రంలో మనం సహజత్వాన్ని లేదంటే మన నిజానిజాలను మాట్లాడే తత్వాన్ని కోల్పోయాం పూర్తిగా. మన పార్టీ వాడికి, మన వర్గం వాడు నడుపుతున్న పార్టీ వాడికి ప్రయోజనం ఉందా లేదా, లేదా మన నిజం చెప్పడం వల్ల మన పార్టీ ప్రయోజనం ఉందా లేదా, లేదా నిజం చెప్పడం వల్ల పార్టీలకైనా ఇబ్బంది కలుగుతుందా అన్న దుర్పరిస్థితికి వచ్చేసాం తప్ప మన ముందు తరాలు నాశనం అయిపోతున్నాయి. పార్టీల విషయం పక్కన పాడేయండి. ఇక్కడ కల్తీ విషయంలో కలిసికట్టుగా పోరాడదాం అందరం. ప్రతి ఒక్క ఫుడ్ ఐటెం విషయంలోని మనం ఇక్కడ అందరినీ ఎడ్యుకేట్ చేద్దాం సాధ్యమైనంత వరకు. అప్పుడు మాత్రం ఈ కల్తీని మనం అరికట్టగలం. లేకపోతే ఈరోజు ఈ ఇష్యూ వచ్చింది, కొన్ని రోజుల తర్వాత ఇంకో ఇష్యూ వచ్చింది. ఆ ఇష్యూ వచ్చిన 4 రోజులు హడావిడి చేస్తాం, తర్వాత చల్లారిపోతాం. ఫుడ్ ఇన్స్పెక్టర్లు 4 రోజులు హోటల్ మీద దాడులు చేస్తారు, ఇక్కడ వీటిని స్వాధీనం చేసుకున్నాం, ల్యాబ్కి పంపిస్తున్నాం. అలా పంపించిన ల్యాబ్ నుంచి వచ్చిన రిపోర్ట్ని ఎప్పుడైనా ఎవడైనా చూసామా అసలు? ఈ దాడులు చేశారు, పంపించారు, ఎక్కడ పంపిస్తున్నారు, ఎక్కడున్నాయి ల్యాబ్లు? హైదరాబాద్ వెళ్ళాలంటే మరి ఈ రాష్ట్రంలో ఎన్ని ల్యాబ్లు ఉన్నాయి? ఒకవేళ ఉంటే ఆ విషయం మనకు తెలియట్లేదు. మనకు తెలియకపోతే ప్రభుత్వాలు మనకు తెలియపరచాలి, లేదా మనం ప్రభుత్వాలను అడిగి తెలుసుకుందాం. సో ఈ ఒక్కదాంతోనే వదలద్దు, అన్ని విషయాల్లోనే కల్తీని అరికడదాం, అందరం కలిసికట్టుగా ముందుకు నడుద్దాం.